అమ్మవారు కనపడడం లేదు, కనపడడం లేదు, కనపడడం లేదు అంటారే, వాళ్ళ కోసం ఈ శ్లోకం రాశాడు మూకకవి. ఎక్కడ కనపడడం లేదు? అమ్మవారు కనపడని చోటు ఏమిటో తెలియక నేను ఏడుస్తూ ఉంటే కనపడడం లేదని మీరు ఏడుస్తారేమిట్రా? ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగన దహన హోతృమయీం అంబుమయీం ఇందుమయీం అంబామనుకంపమాదిమామీక్షే. పంచభూతములు, సూర్యచంద్రుడు, జీవుడు, ఇవన్నీ అమ్మవారి స్వరూపం కాదు అని పంచభూతాత్మకమైన ప్రపంచమే అమ్మవారి స్వరూపమని చెబుతూ మళ్ళీ ఇందులో ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగన దహన హోతృమయీం అంబుమయీం ఇందుమయీం ఈం ఈం, ఇది అమ్మవారి బీజాక్షరం. ఐం అంటారు, అకారం ఈకారం ఐం అయింది, సరస్వతి సంబంధమైంది. అందుకని ఆ బీజాక్షరాల్ని మహాకవులు తెలియకుండా అలా నిక్షిప్తం చేస్తారు. అందువల్ల స్తోత్రాన్ని అర్థం తెలుసుకుని చదివితే అనుభూతి కలుగుతుంది. ఇది బీజాక్షరాలు కూడా ఉన్నటువంటి స్తోత్రం కాబట్టి శ్రద్ధగా ఉచ్చారణ దోషం లేకుండా చదివితే కలగాల్సిన సర్వసిద్ధులు కలుగుతాయి. ఇప్పుడు ప్రపంచం పట్ల మన దృష్టి మారాలి ఈ శ్లోకం విన్నాక. ధరణిమయీం భూమి నువ్వే, తరణిమయీం తరణి అంటే సూర్యుడు. అందుకే కొంతమంది తెలియక దీనికి తరుణోపాయం తెలియట్లా, తరుణోపాయం కాదు ఇది, తరణోపాయం. తరణం అంటే దాటడం, తరుణ అనకూడదు, తరుణ అంటే యౌవనం అని అర్థం, అది తరణోపాయం. తరణి అంటే పడవ అని అర్థం ఉంది, సూర్యుడు అని అర్థం. సూర్యుడు నువ్వే, భూమి నువ్వే, పవనమయీం గాలి నువ్వే, గగన దహన హోతృమయీం గగన ఆకాశము నువ్వే, దహన అగ్ని నువ్వే, హోతృమయీం హోత యజ్ఞము చేయువాడు యజమాని అనగా జీవుడు. ఈ శరీరమే యజ్ఞశాల, ఈ జీవితమంతా యజ్ఞమే. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే. ఈ శరీరమే క్షేత్రం, అందులో ఉండేవాడు క్షేత్రజ్ఞుడు, అతనే యజమాని, అతనే హోత. అంబుమయీం నీరు నువ్వే, ఇందుమయీం చంద్రుడు నువ్వే. వెరసి పృథివ్యప్ తేజో వాయురాకాశములు, సూర్య చంద్రులు, యజమాని అంటే జీవుడు. ఈ ఎనిమిదింటిని అష్టమూర్తులు అన్నారు. శివుణ్ణి అష్టమూర్తి అన్నారు. ఈ అష్టమూర్తులు ఆయనవే, ఆయన వేరు, అమ్మవారు వేరు కాదుగా, అందుకని అమ్మవారు.
దీన్నే మరింత వివరంగా చెప్పారు దక్షిణామూర్తి స్తోత్రంలో. భూరంభాంశనలో నిలంబరమకర్ణాథో హిమాంసు పుమాన్ భూహు అంభాంసి అనలో అనిల అంబర హిమ అహర్ణ అంబరం అహర్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్కించన విద్యతే విమృశతాత్ యస్మాత్ పరస్మాద్విభోః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అటు శివ సంబంధమైన దక్షిణామూర్తి స్తోత్రంలో ఇదే మాట, ఇటు అమ్మవారి సంబంధమైన మూక పంచశతిలో ఇదే మాట, పంచభూతాత్మకం. మీరు వెంకటేశ్వర సుప్రభాతం చూసుకుంటే అందులోనే ఇదే మాట. అంటే ఈ దేవుళ్ళందరూ వేరు వేరు కాదు, వారు వేరు, వీరు కాండం, వీరు శాఖలు, వీరు కొమ్మలు అని కూడా మనం అజ్ఞానం. ఒకే దేవుణ్ణి హిందువులు చాలామంది దేవతలను ఆరాధిస్తారంటారు, పొరపాటు మాట. మనం ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, చాలా రూపాల్లో ఆరాధన చేస్తున్నాం. ఇది తప్పు అనేవాడు దేవుడికి ఎక్కువ రూపాయలు ఉంటాయని అంగీకరించట్లేదు అనమాట. ఒక్కడే రూపం ఉండేవాడు దేవుడు కాదు. ఏ రూపమైనా ధరించగలిగిన వాడే దేవుడు, ఏ రూపంలోనైనా ఉండగలిగిన వాడే దేవుడు. అది మనకి బాగా హృదయానికి పట్టింది కాబట్టి అన్ని రూపాల్లోనూ మనం ఆరాధన చేస్తాం. మనుషులేం కర్మండి, జంతువుల రూపంలో ఆరాధన చేస్తున్నాం మనం. కాలభైరవుడు కుక్క, వ్యాఘ్రేశ్వర స్వామి పులి, నరసింహస్వామి సింహం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాము. ఇంతకంటే ఏం కావాలి ఉదాహరణలు? కంచిలో బల్లి, సింహాచలంలో కప్ప, ఇంకా మామూలు నీచ జంతువులు అనుకున్నా కూడా మనకి దైవ సమానం. అది హిందూ ధర్మం. సమస్త చరాచర జీవరాశిని దైవస్వరూపంగా గుర్తించింది హిందూ ధర్మం. ఈ జ్ఞానం ఇంకో చోట ఉండదు, మిగిలినవి అజ్ఞానం. ఎందుకంటే ఒకే రూపం, ఒకే పేరు, ఒకటే కేంద్రం ఉంటే మిగిలినవి ఆయన కావు అనమాట. అంటే అసంపూర్ణుడు, అపరిపూర్ణుడు. అపరిపూర్ణుడు దేవుడు ఎలా అవుతాడు?